అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part sixty six. అసలేం జరుగుతుంది హన్షి? నాకేం అర్థం కావట్లేదు. అభి దివితో మ్యాచ్ ఫిక్స్ చేశాడేంటి మీ భయ్యా? నాకేం తెలుసు బాబీ, అయినా భయ్యాకి నచ్చిన వాళ్ళతో ఫిక్స్ చేస్తాడు అని బెడ్షీట్ సర్దుతూ నార్మల్గా చెబుతుంటే, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? ఎలా మాట్లాడుతున్నాను బాబీ? అభి నిన్ను లవ్ చేస్తున్నాడుగా. తను లవ్ చేస్తున్నాడు బాబీ, నేను కాదు అనింది హన్షి ఆమె పని ఆమె చేసుకుంటూ. నిజం చెప్పు, నేనంటే నీకు ఎలాంటి ఫీలింగ్ లేదా అన్నాడు అభి డోర్ దగ్గర నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని. అభిని అక్కడ చూసిన హన్షి అంజు ఒక్కసారిగా షాక్ అయ్యారు. చెప్పు హన్షి, నేనంటే ఎలాంటి ఫీలింగ్ లేదా నీకు? నువ్వేంటి ఇక్కడ అనింది అతని మాటలు పట్టించుకోకుండా. వాళ్ళిద్దరినీ అలా వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది అంజు. ఆమె వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి ఆమె దగ్గరికి చేరాడు అభి. నాకు దూరంగా ఉండు, మా అక్కకి కాబోయే భర్తవి అనింది. ఆ మాటకి అతడు వినలేనట్లుగా చెవులు మూసుకొని అసహనంగా ఆమె చెంప చెల్లుమనిపించాడు. అంత ఫోర్సుగా కొట్టేసరికి బెడ్ మీద పడి కళ్ళనీళ్లతో తలెత్తి చూసింది. ఆమె జుట్టు పట్టి పైకి లేపి, ఏంటే నేను మీ అక్కని పెళ్లి చేసుకోవడమేంటి? కొంచెమైనా సెన్స్ ఉందా ఇడియట్? నేను నీకు మాత్రమే భర్తని, ఎవరికి పడితే వారికి కాదు. అభి అనింది గట్టిగా. అభినే మాట్లాడుతున్నాను. ఇప్పుడే ఈ క్షణమే నాకు పెళ్ళి ఇష్టం లేదని మీ భయ్యాతో చెబుతాను. వద్దభి ప్లీజ్, నీకు దండం పెడతాను. మా అక్క జీవితంలో అన్నీ కోల్పోయింది. నీలాంటి మంచి మనిషిని కూడా కోల్పోవడం నాకు ఇష్టం లేదు. షడాప్ హన్షి, కొంచెమైనా బ్రెయిన్ ఉందా? ఏం ఆలోచిస్తున్నావే? నిన్ను ప్రేమించి మీ అక్కని ఎలా పెళ్లి చేసుకోను? చేసుకోవాలి అభి, నా కోసం చేసుకో. నిన్ను పెళ్లి చేసుకుని మా అక్క సంతోషంగా ఉంది అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నా కోసం ఈ ఒక్క పని చెయ్యరా అన్న లాస్ట్ వర్డ్ బయటకు రాలేదు. ఆమె పీక అతని చేతిలో బిగిసింది. ఏంటే నేను ఆట బొమ్మలాగా కనిపిస్తున్నానా? నా మనసుతో పని లేదా? నా మనసులో లేని వాళ్ళని ఎలా పెళ్లి చేసుకోమంటావు? అసలు అదేం నోరే? ఆ నోట్ల నుండి ఆ మాటలు ఎలా అనగలుగుతున్నావు? నువ్వు ఒకరిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటావేమో గాని నేను ఆ పని మాత్రం చస్తే చేయను అంటున్న అతని మాటలకి బాధగా చూస్తూ అభి అనింది ఏడుపు గొంతుతో. మాట్లాడకో, నాకు చాలా కోపం వస్తుంది. అయినా నీతో నాకు పనేంటే నేను మీ భయ్య దగ్గర తెలుసుకుంటాను అంటూ ఆమెను విసురుగా వదిలి వెళ్తుంటే అతడి చెయ్యి పట్టి ఆపింది. ప్లీజ్ అభి, నీకు దండం పెడతాన్రా, ఈ విషయం మాత్రం భయ్యాకి తెలియకూడదు. ఇప్పటికే మా భయ్య మా విషయంలో చాలా బాధపడుతున్నాడు. ఇప్పుడు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని చెబితే మా మీద నమ్మకం పోతుందిరా, ఇంకెప్పటికీ మమ్మల్ని నమ్మడు.
అలాగని ఇష్టం లేని పెళ్లి చేసుకోమంటావా? చేసుకోవాలి అభి, తప్పదు. నేను చేసుకోను. నాకు నువ్వు మాత్రమే కావాలి, ఊర్లో వాళ్ళందరూ అవసరం లేదు. అలా అనకు అభి, ఒక్కసారి మా పరిస్థితి అర్థం చేసుకోరా. Shut up, are you mad? కాస్తైనా brain ఉందా? అసలేమనుకుంటున్నావే? గొప్ప త్యాగశీలిని అనుకుంటున్నావా? నువ్విప్పుడు నన్ను త్యాగం చేసినా లైఫ్లో మన ముగ్గురం హ్యాపీగా ఉండలేం, గుర్తుపెట్టుకో. నేను నీ మీద ప్రేమతో మీ అక్కని సరిగ్గా చూసుకోను. అటు నువ్వు బాధపడి ఇటు నేను బాధపడి ముగ్గురి లైఫ్లో స్పాయిల్ అవుతాయి తప్ప ఇంకేం లాభముండదు. ఒక్కసారి ఆలోచించు. అన్నీ ఆలోచించే మాట్లాడుతున్నాను అభి. అచ్చా మంచిది, ఆలోచిస్తే ఇలా మాట్లాడవు కానీ నీ సమస్యలన్నీ I don't care. నాకు నా లైఫ్ మాత్రమే ముఖ్యం. ఇష్టం లేని పెళ్లి చేసుకోమని చెప్పడానికి నీకు ఎలాంటి రైట్స్ లేవు. అయినా నీతో కాదే, మీ భయ్యాతో చెబుతాను. ఇంత ఫూలిష్గా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు హన్షి. చాలా తెలివిగలదానివి అనుకున్నాను. నిన్ను చూస్తుంటే చాలా కోపం వస్తుంది. ఛా అని అక్కడి నుండి వెళ్ళిపోతున్న అభిని చెయ్యి పట్టి ఆపుతుంటే ఆమె చేతిని విసిరికొట్టాడు అభి. ప్లీజ్ నీకు దండం పెడతారా, నా మాట ఒక్కసారి విను. నువ్వు గనక మా భయ్యాతో చెబితే నేను చచ్చిపోతా అభి అనింది. ఆ మాటకి వెనక్కి తిరిగి దగ్గరికి వచ్చి, చచ్చిపోవే, నువ్వు చచ్చిన నెక్స్ట్ సెకండ్లో నేను చచ్చిపోతా, ఈ మాట గుర్తుపెట్టుకో అని చెప్పి విసురుగా అక్కడి నుండి హర్ష వర్క్ చేసుకుంటున్న రూమ్కి వెళ్ళాడు అభి. సీరియస్గా వర్క్ చేస్తున్న హర్షని చూసి లోపలికొచ్చాడు. అతను వచ్చాడని తెలిసి కూడా తల పైకెత్తలేదు హర్ష. సార్ అన్నాడు. అతని పిలుపుకి తల పైకెత్తి చెప్పు అభి అన్నాడు. మీతో ఒక విషయం చెప్పాలని వచ్చాను సార్. ఏ విషయం? అది సార్ నేను అని ఏదో చెబుతుండగా భయ్యా అంటూ వచ్చాడు శివ. చెప్పు శివ. నీకోసం ఊరి పెద్దలు వచ్చారు. ఓకే వస్తున్నాను, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయమని చెప్పు. ఓకే భయ్యా అని చెప్పి వెళ్ళిపోయాడు. చెప్పు అభి అన్నాడు. హర్ష చూపులు షార్పుగా చూస్తున్నాయి. అయినా కూడా భయపడట్లేదు అభి. అది సార్, నేను మీ చిన్న చెల్లెలు హన్షిని ప్రేమిస్తున్నాను అన్నాడు. ఆ మాటకి హర్ష పిడికిలి బిగిసింది. మీ చెల్లెలు దివిని పెళ్లి చేసుకోను సార్, ఒకరిని లవ్ చేసి ఇంకొకరిని పెళ్లి ఎలా చేసుకోను అన్నాడు ధైర్యంగా. నెక్స్ట్ సెకండ్లో టేబుల్ డ్రాలో ఉన్న గన్ హర్ష చేతిలోకి వచ్చి అభి నుదుటి మీదకి చేరింది. అయినా అతడి కళ్ళల్లో కొంచెం కూడా భయం కనిపించట్లేదు హర్షకి. చంపేయండి సార్, మీ చెల్లి కోసం చావడానికైనా నేను సిద్ధమే, కానీ ఇష్టం లేని పెళ్లి మాత్రం నేను చేసుకోదలుచుకోలేదు అన్నాడు అంతే ధైర్యంగా. ఇందుకే కదా అభిని సెలెక్ట్ చేసింది హర్ష. ఆ ధైర్యం తెగింపు హర్షకి చాలా బాగా నచ్చింది. ఇక గన్ని వెనక్కి తీసుకొని, అయితే హన్షి కూడా నిన్ను లవ్ చేస్తుందా అన్నాడు అవే చూపులతో.
చేస్తుంది సార్. అయితే తను పెళ్ళికి ఓకే చెబితే మీ ఇద్దరికీ పెళ్లి జరిపిస్తాను అన్నాడు. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా హన్షిని పిలిపించాడు. హన్షి, నిన్ను భయ్యా పిలుస్తున్నాడు అనగానే ఒంట్లో షివరింగ్ స్టార్ట్ అయింది హన్షికి. ఎందుకు పిలుస్తున్నాడు? ఏమో నాకు తెలీదు, కాబోయే బావగారు కూడా ఉన్నారు అన్నాడు శివ. తనకి అర్థమైపోయింది అభి మ్యాటర్ చెప్పేశాడని. వెళ్ళు, ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు శివ. ఎందుకో తెలీదు కానీ భయ్య చాలా కోపంగా ఉన్నాడు, జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళింది రూమ్కి. హన్షి లోపలికి రా అన్నాడు డోర్ దగ్గర నిలబడ్డ హన్షిని చూసి. భయపడుకుంటూనే వెళ్ళింది లోపలికి. ఇక అభి పక్కన నిలబడుతూ, మరీ దగ్గర కాకుండా కాస్త దూరంగా నిలబడుతూ, చెప్పు భయ్యా, పిలిచారంట అనింది లోపల భయం ఉన్న బయటికి ధైర్యం నటిస్తూ. నువ్వు అభిని లవ్ చేసావా అన్నాడు ఆమెని సూటిగా చూస్తూ. ఇక్కడ నువ్వేనా చెప్పు బాబీ, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని. ఒక మనిషిని మనసులో పెట్టుకొని ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఎవరికి లాభం చెప్పు? అతన్ని బలవంతంగా పెళ్లి చేసుకుంటే చేతులారా అతని జీవితం నాశనమవుతుంది కానీ బాగుపడదు. మీకు ఎలా చెబితే అర్థమవుతుంది బాబీ? నువ్వే ఆలోచించు బాబీ, నీకు ఇష్టం లేని మనిషితో జీవితాన్ని లీడ్ చేస్తావా? ఒక్కసారి ఆలోచించు అంటున్న ఆమె మాటలకి అంజలి మాత్రం ఏం చేస్తుంది? అభికి దివి అంటే ఇష్టం లేదు అని తెలుసు, బట్ పరిస్థితులు ఆమె చేతిలో లేవుగా. నేను మాత్రం ఏం చేస్తాను దివి, అంతా మీ భయ ఇష్టంతోనే జరుగుతుంది కానీ అంటున్న అంజు గుండెలపై తల వాల్చి, ఎందుకు బాబీ, నాకే ఎందుకు ఇలా అవుతుంది? నేను ఏం పాపం చేశాను? నాకు నచ్చిన వాళ్ళతో లైఫ్ని లీడ్ చేయాలనుకోవడం తప్ప దేవుడెందుకు ఇంత పెద్ద శిక్ష విధించాడు అని కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంటే ఆమె కన్నీటిని చూడలేకపోతోంది అంజు. ఆమె తలపై చేయి పెట్టి నిమురుతూ, బాధపడకు దివి, అంతా మంచి జరుగుతుంది. మీ భయ్యా ఏదైనా ఆలోచించే చేస్తాడు, ఆయన మీద నమ్మకం ఉంచు. మాటలు ఈజీగా చెప్పేయొచ్చు బాబీ, ప్రాక్టికల్గా అనుభవిస్తే అర్థమవుతుంది. ఒకరిని మనసు నిండా పెట్టుకొని ఇంకొకరిని కనీసం చూడ్డానికి కూడా నా మనసు అంగీకరించట్లేదు. ఆ ఊహకు కూడా నేను భరించలేకపోతున్నాను. నిజంగా నాకు అర్జున్ కావాలనిపిస్తోంది బాబీ. వాడు ఎలాంటి వాడైనా సరే జీవితాంతం వాడి కాళ్ళ దగ్గర బ్రతికేస్తాను అంటున్న ఆమె మాటలకి ఒక్కసారిగా గుండె మెలిపెట్టినట్లు అయి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అంజలికి. నిజంగా ఎవరినైనా లవ్ చేస్తే ఇంత పిచ్చిగా ప్రేమిస్తారా అనిపించింది ఆ క్షణం. కానీ తను మాత్రం ఏం చేయగలదు? చూసి బాధపడడం తప్ప. పోయిన వాళ్ళని తీసుకురాలేదు కదా. ఆమెను ఎలా ఓదార్చాలో అర్థం కాక మెల్లగా వెన్ను నిమిరి, ఇలా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు దివి. ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. నీ చేతుల్లో నా చేతుల్లో ఏమీ లేదు, అంతా రైటర్ పాప చేతిలో ఉంది అని చెప్పి బెడ్ మీద పడుకోబెట్టింది అంజు. అబ్బా ఏం కిక్కుందిరా మావా నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.